ఎండ తీవ్రత నుంచి తప్పించుకోవాలి అంటే ఈ జాగ్రత్తలు పాటించాల్సే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. నెత్తికి టోపీ పెట్టుకోవాలి, లేదంటే రుమాలు చేతికి కట్టుకోవాలి. తెలుపు రంగు కల కాటన్ దుస్తులు ధరించడం మంచిది. అలాగే కళ్ళ రక్షణ కోసం సన్ గ్లాసెస్ వాడడం మంచిది. వీలైనంత వరకు ఇంట్లో ఉండేందుకు ప్రయత్నించండి. దాహం వేయకపోయినా తరచుగా నీటిని తీసుకోవాలి. ఉప్పు కలిపిన మజ్జిగ, గ్లూకోసు, ఓఆర్ఎస్ కలిపిన నీటిని తీసుకోవచ్చు. వడదెబ్బకు గురైన వారు సాధారణ స్థితికి రావాలంటే దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తరలించాలి. ఎండలో నుంచి వచ్చిన వెంటనే నీరు గాని, నిమ్మరసం గాని, కొబ్బరి నీరు గాని తాగాలి. తీవ్రమైన ఎండలో బయటికి వెళ్ళినప్పుడు తల తిరగడం, వాంతులు, ఇతర అనారోగ్య సమస్యలు ఏర్పడితే వెంటనే దగ్గరలో వైద్యుని సంప్రదించండి. ఇంటి వాతావరణం చల్లగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. చల్లని నీరుతో స్నానం చేయండి. తక్కువ ఖర్చుతో కూడిన చల్లదనం కోసం ఇంటిపై కప్పులతో white paint, cool roof technology, cross ventilation, thermocol insulation వంటివి ఉపయోగించడం మంచిది. మేడపైన మొక్కలు, ఇంట్లోని మొక్కలు భవనాన్ని చల్లగా ఉంచుతాయి. అదేవిధంగా ఉష్ణతాపాన్ని తగ్గిస్తాయి. అలాగే ఎండ తీవ్రంగా ఉన్నప్పుడు చేయకూడని పనులు ఏంటంటే ఎండలో గొడుగు లేకుండా తిరగకూడదు. వేసవి కాలంలో నలుపు రంగు మందంగా ఉండే దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి సాయంత్రం మూడు గంటల మధ్య కాలంలో బయట ఎక్కడ తిరగకపోవడం మంచిది. బాలింతలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు బయట తిరగరాదు. వీరిపై ఎండ ప్రభావం త్వరగా చూపే అవకాశం ఉంది. శరీరాన్ని డీహైడ్రేట్ చేసే ఆల్కహాల్, టీ, కాఫీ, కార్బోనేటెడ్ శీతల పానీయాలు మానుకోవాలి. అధిక ప్రోటీన్, ఉప్పు, కారం ఉండే పదార్థాలు తీసుకోవద్దు. మరింతగా ప్రకాశించే లైట్ బల్బులను వాడుకోకుండా ఉండడం మంచిది. అవి అనవసరమైన వేడి విడు విడుదల చేస్తాయి. ఎండలో నుంచి వచ్చిన వెంటనే తేనె వంటి తీపి పదార్థాలు తీసుకోకూడదు. శీతల పానీయాలు, ఐస్ వంటివి తీసుకుంటే అనారోగ్యం ఏర్పడుతుంది. ఎండ ఎక్కువగా ఉన్న సమయంలో వంట చేయకుండా ఉండండి. వంటగది తలుపులు, కిటికీలను తీసి ఉంచి తగినంత గాలి వచ్చే విధంగా చూసుకోవాలి. వడదెబ్బకు గురైన వారిని వేడి నీటిలో ముంచిన గుడ్డతో తుడవరాదు. దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చేర్చేందుకు ఏమాత్రం ఆలస్యం చేయకూడదు.